Hi friends, welcome to my Harshi and Joel Y T vlogs. ఈరోజు మన వీడియోలో పాలిథీన్ కవర్తో క్రాఫ్ట్ చూద్దాం. పాలిథీన్ కవర్స్ని పడేస్తూ ఉంటారు, దానివల్ల సాయిల్ పొల్యూషన్ అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఫ్లవర్స్ చేసుకుని ఇంట్లో డెకరేట్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అసలు పాలిథీన్ కవర్తో తయారు చేసినట్టే ఉండవు. వీడియో అంతా ఫుల్గా చూడండి, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముందుగా ఒక పాలిథీన్ కవర్ తీసుకుని ఇలా సైడ్స్ కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక వైర్తో మధ్యలో టైట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా టూ సైడ్స్ ఫ్లవర్ పెటల్ షేప్లో కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఒక్కొక్క లేయర్ని సపరేట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో ఎలా అయితే సపరేట్ చేస్తున్నామో అలా సపరేట్ చేసుకోవాలి టూ సైడ్స్ కూడా. ఇలా పైన ఎక్స్ట్రాగా వచ్చినవి కట్ చేసుకోవాలి. ఇలానే డిఫరెంట్ కలర్ పాలిథీన్ కవర్స్తో ఇలా ఫ్లవర్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఎన్ని ఫ్లవర్స్ అయినా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పాలిథీన్ కవర్స్ పడేయకుండా ఈ విధంగా ఫ్లవర్స్ చేసుకుని ఇంట్లో డెకరేట్ చేసుకోవచ్చు. పాలిథీన్ కవర్తో ప్రిపేర్ చేసినట్టే తెలీదు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.